ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే ఈ నెల జనవరి 14వ తేదీన భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ అంటేనే భోగభాగ్యాలు తెచ్చే పండుగ అని అర్థం. ఈ రోజున భోగి మంటలు వేయడం, అభ్యంగన స్నానాలు చేయడం ద్వారా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయాలి. పిల్లలకు భోగిపళ్ళు ఎలా పోయాలి అని చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి. చాలామంది మెసేజ్ పెడతారు, దానికి చెప్తున్నా. భోగిపళ్ళు ఎలా కలుపుకోవాలి, ఏ సమయంలో భోగిపళ్ళు పోయాలి, ఏ వయసు గల పిల్లలకు భోగిపళ్ళు పోయాలి, ఆనవాయితీ లేని వారు కూడా భోగిపళ్ళు పోయవచ్చా, అలాగే భోగి పండుగ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి 14వ తేదీ ఉదయం 5 గంటలలోపే భోగి మంటలు వేయాలి. ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా భోగి మంటలు వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. భోగి మంటలు మహాయజ్ఞంగా భావిస్తారు కాబట్టి భోగి మంటలో కొన్ని నల్ల నువ్వులు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. భోగి రోజు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అంటే మీ శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకుని వేడివేడి నీటితో తల స్నానం చేయాలి. అలా చేస్తే మీ జాతకంలో ఉన్న శనిదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ నాడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ భోగి పండుగ నాడు తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టుకోండి. తద్వారా మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ భోగి నాడు కూడా ముగ్గుపైన గొబ్బెమ్మలు పెడితే త్వరగా వివాహం యోగం కలుగుతుంది. భోగి పండుగ ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి. చిన్నపిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. పిల్లలు నరదిష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు పోయాలంటే ఎలాంటి ఆనవాయితీలు అవసరం లేదు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ భోగి పండుగ నాడు పిల్లలకు భోగి పండ్లు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది, విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అయితే ఈ భోగి పండుగ నాడు రోజున సాయంత్రం సమయంలో పిల్లలు తలపైన భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం 5:30 నుంచి 7 గంటల మధ్యలో పిల్లలకు భోగిపళ్ళు పోస్తే చాలా మంచిది. 12 సంవత్సరాలలోపు పిల్లలకి భోగిపళ్ళు పోయాలి. కొన్ని ప్రాంతాల్లో వివాహం కాని ఆడపిల్లలకు కూడా భోగిపళ్ళు పోస్తారు. మొదటిసారి మీ పిల్లలకు భోగిపండ్లు పోస్తుంటే మీ పిల్లల వయసు బేస్ సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టండి. పిల్లలపైన పోసే భోగిపళ్లకు చాలా శక్తి ఉంటుంది. ముందుగా భోగిపళ్ళు ఎలా కలపాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, అంటే అవి కొంతమంది వేస్తారు, కొంతమంది వేయర్లేండి. చెరుకుగడ ముక్కలు అవి కూడా అంతే.
వీలుని బట్టి చేయొచ్చు. చిల్లర నాణాలు, బంతిపూల రేకులు, అక్షింతలు, అలాగే చాక్లెట్లు కొంతమంది వేస్తూ ఉంటారు. పిల్లలకి భోగిపళ్ళు పోసే ముందు మీరు తయారు చేసిన భోగిపండ్లను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే కృష్ణుడి పైన కొన్ని భోగిపళ్ళు పోసి కృష్ణుడికి పచ్చిపాలు నైవేద్యంగా సమర్పించండి. ముందుగా మీ పిల్లలను అందంగా అలంకరించండి. పిల్లలకు తలస్నానం చేయించి కొత్త వస్త్రాలు ధరించి నగలు వేసి అందంగా రెడీ చేయండి. మీ పిల్లలను తూర్పు దిశగా కూర్చోబెట్టి ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి చేతినిండా భోగిపళ్ళను తీసుకుని మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పుతూ దిష్టి తీస్తూ పిల్లల తలపైన భోగిపళ్ళు పోయండి. తర్వాత అక్షింతలు వేసి హారతివ్వండి. పిల్లలపై భోగిపళ్ళు పోసేటప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అని మంత్రాన్ని చదువుతూ భోగిపళ్ళు పోయాలి. ఈ విధంగా ముందుగా తల్లిదండ్రులు భోగిపళ్ళు పోసి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా భోగిపళ్ళను పోయాలి. మీ ఇంటికి 5గురు ముత్తైదువులను పిలిచి వారి చేత కూడా పిల్లలకు భోగిపళ్ళను పోయించి ముత్తైదువులకు తాంబూలము ఇవ్వండి. అలా ఇస్తే చాలా మంచిది. భోగిపళ్ళ కార్యక్రమం పూర్తయిన తర్వాత కింద పడిన భోగిపళ్ళు మొత్తం తీసి వాటిని ఎవరూ తొక్కకుండా తొక్కని ప్రదేశంలో పడేయాలి. కింద పడిన ఈ భోగిపళ్ళని ఎవరూ తినకూడదు. చిన్నపిల్లలు తీసి తింటూ ఉంటారు కానీ అది వాళ్ళకి తెలియదు అనమాట. అలా తినకూడదు. ఎందుకంటే పిల్లలకు ఉన్న దిష్టి మొత్తం పోవాలని పిల్లల తలపైన భోగిపళ్ళు పోస్తారు కాబట్టి దిష్టి తీసిన భోగిపళ్ళని తినకూడదు కదా. కింద పడిన చిల్లర నాణాలు తీసి ఎవరికైనా పంచిపెట్టండి. ఈ విధంగా చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీ పిల్లలపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. పిల్లల తలపై బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగిపళ్ళను పోస్తే చిన్న పిల్లలకు జ్ఞానం పెరిగి తెలివితేటలు పెరుగుతాయి. ఈ భోగి పండుగ నాడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. ఈ రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. భోగి రోజున తలస్నానం చేయకపోతే ఈ సంవత్సరం అంతా నరపీడలు వెంటాడుతాయి. కాబట్టి తప్పనిసరిగా చేయండి. ఈ భోగి పండుగ నాడు పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. భోగి పండుగ రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రేగిపళ్ళు వేసి స్నానం చేస్తే నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పెద్దవాళ్ళందరూ కూడా వేసుకోవచ్చు రేగిపళ్ళని. ఈ భోగి పండుగ నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదివితే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ముందుకు అర్దాసులు వస్తే వారికి బియ్యము, కందిపప్పు మరియు ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటుంది.
The parish priest of St. Oswald's Church.
అలాగే భోగి పండుగ నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతకి ఆహారాన్ని పెట్టండి. అలాగే నరదిష్టి లేకుండా కూడా ఉంటుంది. నరదిష్టి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు భోగి మంటల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి భోగి మంటల నుండి వచ్చే వేడిని చేతులతో తాకి కళ్ళకద్దుకోండి. రచిత మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడున్న బూడిద తెచ్చుకొని మీ పిల్లలకి బొట్టులాగా పెట్టండి. అలాగే ఇంటి వాస్తులతో బాధపడే, వాస్తుదోషాలతో బాధపడేవారు కూడా భోగి మంటలకి కొంచెం నిప్పు తెచ్చుకుని ఆ నిప్పు పైన సాంబ్రాణి వేసి మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తరచు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ భోగి రోజున సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదవండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అలాగే భోగి పండుగ రోజున ఇంట్లో బొమ్మల కొలువు పెడితే చాలా మంచిది. బొమ్మల కొలువును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే బొమ్మల కొలువు నిర్వహిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ పూజా గదిలో ఒక పక్క గోడకు చెక్కపీటలతో 3 మెట్లు ఏర్పాటు చేసుకోండి. ఆ మెట్ల పైన కూడా మీరు పెట్టచ్చు బొమ్మల కొలువు. ఈ పండుగ వెనుక ఎన్నో పురాణ రహస్యాలు ఉన్నాయి. గోదాదేవి రంగనాథుల్లో లీనమైన రోజు భోగి అని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ భోగి రోజునే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడట. ఈ భోగి పండుగ రోజునే ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని ఆవాలు, ఒక కర్పూరం బిళ్ళను వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను భోగి మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే అందరూ భోగి పండుగని శ్రద్ధాభక్తులతో జరుపుకోండి. మీ అందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.